Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను మీకు ఒక డిఫరెంట్ వీడియోతో అయితే వచ్చాను. ఇవి నేను డిమార్ట్లో తీసుకున్నానండి. లైట్స్ దీపావళి టైంలో తీసుకున్నాను. బ్యాటరీ లాగా ఉందన్నమాట. కింద ఆన్ చేస్తే వస్తున్నది లైటింగ్ అనేటటువంటిది. దేవుడి దగ్గర పెట్టడానికి కానీ లేకపోతే ఆఫీసెస్లో కానీ బాగా కనిపిస్తాయి అనిపించి రెండే తీసుకున్నాను. రెండు ఫిఫ్టీ రూపీస్ ఎంతో పడ్డట్టున్నాయి డిమార్ట్లో, బయట స్ట్రీట్ మార్కెట్లోనో తీసుకున్నాను అనమాట. సో ఈరోజు ఏంటంటే కంప్లీట్ biruva సర్దుదామని కూర్చున్నాను. మొత్తం ఎంత చెత్త చెత్తగా ఉందో చూడండి. ఒకసారి ఇవి నేను మీకు చూపిస్తాను. అంటే చెత్తగా అని చెప్పను, కొన్ని తీస్తాము మళ్ళీ పెట్టేస్తాము, అలాగే పెట్టేస్తాము. హడావిడిలో పిల్లలు వస్తారని ఇంకా చూస్తా సర్దడానికి వెంట వెంటనే టైం లేనప్పుడు ఇంకా ఇలాగా వన్ మంత్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ఒక్కొక్కసారి టూ త్రీ మంత్స్కి కూడా నీట్గా సర్దుకుంటాను అనమాట. పిల్లలు పడుకున్నప్పుడు అలాగా మొత్తం పైన అంతా కూడా తీసి క్లీన్ చేసి సర్దుకుంటాను. సో ఈరోజు అయితే ఇక్కడ కొన్ని ఫొటోస్ అవి కూడా నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇది మేము బాంబే వెళ్ళినప్పుడుది, తర్వాత పాప బార్స్ బాసారాలోని అక్షరాభ్యాసం చేయించినప్పటివి అవి ఉన్నాయి. సో అవి నేను స్టిక్ మనకి ఏంటంటే ఈ మ్యాగ్నెట్స్ ఉంటాయి కదా, వాటితో పెట్టేస్తాను. సో వాటిని స్టిక్ అయ్యి ఉంటాయి అన్నమాట, biruva తెరిచిన వెంటనే కనిపించేలాగా. ఇది పెద్ద పాప అప్పుడు, పెద్ద పాప అక్షరాభ్యాసంది. దాని తర్వాత ఇప్పుడు ఫస్ట్ biruva సర్దడానికి వస్తే మొత్తం అన్నీ కింద వేసేస్తాను. వేసేసిన తర్వాత నేను ఈ మధ్య ఆర్గనైజర్స్ కూడా తీసుకున్నాను. చాలా బాగా పనిచేస్తున్నాయి. నాకైతే ఆర్గనైజర్స్ చాలా బాగా నచ్చినాయి. వన్ సెట్ ఆఫ్ ఆర్గనైజర్స్ని. ఇంక పక్కన టీపాయ్ ఉంటుంది ఒక చిన్న బల్లలాగా, దాని మీద కూడా మొత్తం క్లీన్ చేసేయాలి ఇప్పుడు. ఇప్పుడు ఇందులో ఇప్పుడు చూసారు కదా, ఈ ఆర్గనైజర్స్లో ఆల్రెడీ శారీస్ పెట్టేశాను. ఇవన్నీ తీసేసి బయట క్లీన్ చేసేసాను. అండ్ ఇక్కడ మొత్తం శారీస్ అన్నీ కూడా వేరే ఆర్గనైజర్లో పెట్టడానికని సెట్ చేస్తున్నాను అనమాట. ఈ ఆర్గనైజర్స్ మీషోలో తీసుకున్నాను. టూ ఫస్ట్ ఈ పేరు ఒకసారి తీసుకున్నాక మళ్ళీ ఇంకోసారి తీసుకున్నాను అనమాట. ఇవి నాకు దగ్గర దగ్గరగా టూ హండ్రెడ్ ఎంతో పడ్డాయి. చాలా రోజులు అయిందండి తీసుకొని. ఈ వీడియో కూడా చాలా అంటే చాలా పాతదనమాట, చాలా ఓల్డ్ది. సో ఇక్కడ వచ్చేసి ఇది మా అన్నయ్య మ్యారేజ్కి కొనుక్కున్న శారీ. ఆల్రెడీ ఈ శారీస్ అన్నీ నేను చాలా వరకు షేర్ చేసినవే నా శారీస్ వీడియోలో ఉంటుంది. ఈవెన్ దో ఒకసారి చెప్తున్నాను, నాకు చాలా గుర్తుండిపోయి ఇష్టం ఉన్న చీరలన్నీ కూడా పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇది నా పెళ్లి శారీ, బుట్టలో కూర్చోపెడతారు కదా అది. ఇది మా బామ్మ నాకు ఇచ్చిన శారీ అనమాట. తను అండ్ ఇది కూడా నా పెళ్ళిదే. నాకు అంటే ఇది మనం సత్యనారాయణ వ్రతం చేస్తాం కదా అప్పటిదన్నమాట. అండ్ నా దగ్గర ఉండే శారీస్లో ఎక్కువగా ఎల్లో శారీసే ఉంటాయి. లైక్ ఎల్లో ఆరెంజ్ షేడ్ తోటి ఉండే శారీసే ఎక్కువగా ఉంటాయి. అండ్ దీంట్లో దీని తర్వాత ఇది అమ్మదే. దీని మీద నేను ప్రింట్ వేసుకున్నాను, నేర్చుకున్నాను అనమాట. సో ప్రింట్ వేయడం నేర్చుకొని ఈనాడులోని, వైజాగ్లో ఈనాడు ఉండేది కదా, అక్కడ చూసి అది వెళ్ళాను అనమాట. ఇది కూడా ఒక రకమైన ఎల్లో షేడ్తోనే ఉంటుంది ఈ శారీ కూడాను.
అండ్ ఇందులో కూడా ఆర్- చాలా వరకు ఆర్గనైజ్ చేసేసాను. సో ఇంక ఇక్కడ పైన ఉండేటటువంటివన్నీ కూడా తీసేసాను. ఎక్స్ట్రా ఉండేటటువంటివి రెండు సా రెండు కంపార్ట్మెంట్స్లోకి, రెండు ఆర్గనైజర్స్లోకి పెట్టేశాను. మిగిలినవి పైన పెట్టాను అనమాట. తర్వాత ఇంకొక ఆర్గనైజర్ కూడా తీసుకోవాల్సి వచ్చింది, అప్పుడు చెప్తాను వాటి గురించి. పిల్లల బట్టల కిందన ఇవి మా వారివి కొత్త బట్టలు, నా డ్రెస్సెస్ అవి ఉంటాయి. ఇవి ఎక్స్ట్రా ఉంటాయి అన్నమాట. సో ప్రజెంట్ ఇంకా ఇది కూడా నాకు క్లమ్జీగానే అనిపించింది, అందుకని ఇంకొక సెట్ ఆఫ్ ఆర్గనైజర్స్ని ఆర్డర్ పెట్టాను. సో అవి వచ్చిన తర్వాత వాటిని కూడా పేరప్ చేసి నేను మీకు ఎలా సర్దుకున్నాను అని చెప్తానమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా పనిచేసాయి. స మనకి సెట్ ఆఫ్ శారీస్కి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. లైక్ ఒక సెట్ శారీస్ పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇవే ఆర్గనైజర్స్ నేను సెకండ్ టైం తెప్పించినటివి. ఇవి మీషోలోనే, కాకపోతే వాటికంటే సైజ్ చిన్నగా అనిపించాయి నాకైతేను. అవి చాలా పెద్దగా అనిపించాయి, ఇవి కొంచెం చిన్నగా అనిపించాయి కంపారిటివ్ టు లెంత్. ఇంకా వెడల్పు కూడాను మళ్ళీ పొ అంటే ఎక్కువ పట్టే టైంలోని కూడా, అంటే ఎక్కువ పట్టేదానిగాను లైక్ అండ్ వెడల్పుగా కూడా కొంచెం తక్కువ చిన్నది అనిపించింది అనమాట. దాంతో కంపేర్ చేస్తే ఇంకా పెద్దవి కూడా ఉంటాయి. సో అది మనం సైజ్ చూసి తీసుకోవాల్సి ఉంటుంది ఆర్డర్ పెట్టేటప్పుడు. నేను రెండు ఈక్వల్ సైజ్ ఉంటాయి అనుకున్నాను, బట్ నాకు చిన్న సైజు డిఫరెన్స్ వచ్చిందనమాట. తక్కువ చిన్న సైజ్ వచ్చేసింది. సో ఇప్పుడు నేను వీటిని ఎలా ఆర్గనైజ్ చేశాను అనేది ఇక్కడ నేను మీకు ఈ వీడియోలో ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఇది ఫుల్ బీరువా అండి. ఆల్మోస్ట్.
ఫస్ట్ పైన అన్నీ కూడాను బ్లౌజెస్ అవన్నీ ఒక ఆర్గనైజర్లో పెట్టుకున్నాను. బ్లౌజెస్, పెట్టికోట్స్ ఇలాంటివన్నీ. ఇందులోనేమో ఒక దాంట్లో వాడని కొత్త చీరలు, ఇంకొక దాంట్ ఇవన్నీ కొత్త చీరలు. ఆల్మోస్ట్ ఎక్కువ వాడను, అసలు వాడలేదు ఇంతవరకు. ఇవైతే వాడుతాను, అంత ఎక్కువ వాడను అనమాట. అంటే లైక్ ఎక్కువ కడితే అవే ఎక్కువ కడతాను మిడిల్లో, మిడిల్ కన్ మిడిల్ కంపార్ట్మెంట్వి. లాస్ట్ దాంట్లో పట్టు చీరలు అనమాట. ఇవి వచ్చేసి బ్లౌజ్ బ్లౌజ్ పీసెస్ ఎవరైనా ఇచ్చినవి ఉంటాయి కదా అవన్నీని. అండ్ ఇక్కడ ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చినప్పుడు చీరలు అవి పెడతారు కదా, సో అవన్నీ పెట్టినటువంటివి ఇప్పుడు పక్కన పెట్టాను. వీటి కోసం మళ్ళీ ఇంకో కంపార్ట్మెంట్, ఇంకొక సెట్ ఆఫ్ ఆర్గనైజర్స్ కూడా తీసుకోవాలనుకుంటున్నాను. ఇది మా వారు నాకు ఇచ్చినటువంటి టెడ్డీ బేర్. ఇంట్లో ఉంటే ఇంక అన్నీ సర్వమంగళం అయిపోతున్నాయని చెప్పేసి పక్కన లోపల పెట్టేశాను. దాని తర్వాత కిందకు వస్తే పిల్లలవి పిల్లలవి కూడా లంగా జాకెట్లు అవన్నీ కూడా ఇంకొక సెట్ సెట్లో పెట్టేశాను అనమాట. కంపార్ట్మెంట్లో అదే ఒక ఆర్గనైజర్లో పెట్టేశాను. మిగతా గౌన్లు ఇవన్నీ మాత్రం విడిగా మడతలు పెట్టి పెట్టాను. కానీ లంగా జాకెట్లు అవన్నీ మాత్రం అందులో పెట్టేశాను. ఇక్కడ బ్యాంగిల్స్ ఉంటాయి. దాని తర్వాత ఇంకా ఫొటోస్ ఆల్రెడీ ముందు వీడియోస్లో ముందు వీడియో స్టార్టింగ్లో షేర్ చేశాను కదా, అవే ఉంటాయి, రిపీటెడ్లీ అవే ఉంటాయి అనమాట. ఆ ఫొటోస్ ఎప్పుడు మారవు బీరువాలోంచి, అవి అలాగే ఉంటాయి. బ్యాంగిల్స్ కూడా నేను వేరే వచ్చినా సరే అవి తీయను అనమాట, మామూలుగా అట్లా పెట్టేస్తూ ఉంటాను, వేరే బాక్స్లో పెట్టుకుంటూ ఉంటాను. అండ్ లాస్ట్ దాంట్లోకి వచ్చేసరికి మా వారి కొత్త బట్టలు, పట్టు పంచలు, షాల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా నావి కూడా కొత్త బట్టలు వేసుకున్నటువంటివి అవన్నీ కూడా వీటిలో పెడతానన్నమాట.
ఎప్పుడైనా పూజలకి వాటికి రిక్వైర్మెంట్ ఉంటేనే ఇవి పెద్దగా యూజ్ చేస్తాము ఈ అర. నావి కొత్త బట్టలు కూడా ఏదైనా యూజబుల్ ఉంటేనే, సాధ్యమైనంత వరకు నా బట్టలు బయటే ఉంటాయి. ఏదైనా చాలా బాగుండి కొత్తవి అవి ఉన్నాయి అని అనుకునేటప్పుడు అవి లోపలికి వెళ్తాయి. ఇవన్నీ ఫైల్స్, వీటిని సర్దాలి. వీటిని సర్దాలంటే నాకు వన్ అండ్ హాఫ్ డే పడుతుంది. చూడ్డానికి ఒకరే ఉంటుంది కానీ దాని ఫోల్డర్స్ అవి తీసుకొచ్చి కంప్లీట్ సర్దడానికి టైం పడుతుందన్నమాట. సో కంప్లీట్గా పైనుంచి ఒకసారి నేను మీకు చూపిస్తున్నాను. ఆర్గనైజర్స్ ఖచ్చితంగా మీకు చాలా యూజ్ అవుతుంది. శారీస్ ఎక్కువ ఉండే వాళ్ళకైతే ఇలాగా సపరేట్ చేసుకోవడానికి, సాగ్రిగేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇవన్నీ కూడా నేను ఇలాగా సర్దుకున్నాను. నాకు తెలుసు ఇంకా కొంతవరకు చూస్తే మీకు కం క్లమ్జీగా ఉందేమో, బట్ బయట నుంచి చూస్తే అయితే పర్వాలేదు, బాగానే ఉందనిపించింది. ఇది పెప్పాది ఒక బ్యాగ్ అండి, మా ఫ్రెండ్ ఇచ్చింది మైథిలి కొని. సో అది ఇంకా అలా పక్కన పెట్టేస్తుంటే నేను ఇక్కడ బ్యాంగిల్స్ దానికి పెట్టుంచాను అనమాట. సో ఇది నా biruva ఇలా సర్దుకున్నాను ఇన్నర్. ఇంకా బయట అయితే నేను మీకు పైన ఆల్రెడీ ఇంతకుముందు షేర్ చేశాను, పిల్లలకి సంబంధించినవి, లంచ్ బాక్సెస్ యూజ్ చేయనటువంటివి, తర్వాత గేమింగ్ జోన్స్ అలాంటివి కొన్ని ఉంటాయి. ఇంకా పైనే పెడతాను. మాకు కార్కి వచ్చినటువంటి ఫ్రాంక్స్ది ఒక గిఫ్ట్ హ్యాంపర్ లాంటిది వచ్చింది, అది కూడాను. ఇంక ఇవైతే ఏంటంటే ఎవరికైనా ఇచ్చేయడానికని అవసరం లేని బట్టలు లాంటివి బయటకు వస్తే తీసేసాను అనమాట. బ్యాగ్ కూడా పాడైపోయింది. ఇదేమో నేను శారీ తోటి డ్రెస్ కుట్టించుకున్నాను, పళ్ళుతోటి పాపకు ఫ్రో ఫ్రాక్ కుట్టింది, దానికి గుండీలు కుట్టలేదు. ఇప్పుడు సరే నేను అది కుట్టుకోవాలన్నమాట. దాని తర్వాత జీన్స్ ఉన్నాయి, దీనికి టైట్ అయిపోతున్నాయి, మైథిలికి గాయత్రికి సరిపోవు. సో ఇంకా ఎవరికైనా ఇవ్వడమా ఏంటా అనేది ఆలోచిస్తున్నాను. ఈ చిన్నది నా దగ్గర ఇక్కడ ఎక్కడో కాయిన్ కనిపించింది, డబ్బులు కనిపిస్తే చాలు డబ్బా తీసుకొచ్చేస్తుంది, వేసేస్తుంది అనమాట. అది ఎక్కడున్నా ఎవరిదన్నా డబ్బా తీసుకొచ్చి వేసేస్తుంది. సో ఇదండి ఈ చిన్న వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.